శ్రోతలందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం చెప్పుకోబోయే కథ పెళ్లి సమస్య. ఇక కథలోకి వెళితే, హేలాపురి నివాసి వీరసత్వుడు బాగా ఆస్తిపాస్తులు ఉన్నవాడు, 10 మందిలో మంచి పేరున్నవాడు. ఆయనకు ఒకే ఒక కుమారుడు. వాడికి పెళ్ళిళ్ళు రాగానే ఆయనకు తగిన వధువు కోసం వెతకడం ప్రారంభించాడు. రూపవంతుడు, వినయవంతుడు, మంచి తెలివితేటలున్న తన కుమారుడికి రూపములో తెలివితేటల్లో సరితూగే అమ్మాయిని భారీగా తీసుకురావాలని వీరసత్వుడి సంకల్పం. ఇందుకోసమని ఆయన తన కుటుంబంలో అంతో ఎంతో తానెరిగిన ఉన్న వాళ్ళ కుటుంబాల్లో ప్రయత్నించి చూశాడు. అయితే మంచి తెలివితేటలు, చలాకీతనం ఉన్న ఆడపిల్లల్లో చాలామంది అందచందాల్లో అంతంత మాత్రంగా ఉండడం చూశాడు. అందచందాలు ఉన్నవాళ్ళు తెలివితేటల్లో పెద్దగా చెప్పుకోదగ్గగా కనబడకపోవడంతో ఆయనకు అంత సంతృప్తికరంగా ఆడపిల్లలు కనిపించలేదు. అతను చూసిన దాంట్లో ఏం చేయాలో పాలుపోలేదు. ఇలా ఉండగా ఒకనాడు వీరసత్వుడి ఇంటికి దూరపు బంధువు శేషసాయి అనే ఆయన చుట్టము చూపుగా చూడవచ్చాడు. మాటల సందర్భంలో వీరసత్వుడు ఆయనకు తన కొడుకు పెళ్లి సమస్య గురించి చెప్పి, మా వాడికి తగిన వధువును వెతికి పట్టుకోవడం ఆరంభంలో సేనకున్నంత తేలిగ్గా కనబడడం లేదు అంటూ ఆ ప్రయత్నంలో తనకు ఎదురైన అనుభవాలు ఏకరువు పెట్టాడు. తన సమస్యలన్నీ చెప్పుకున్నాడు. అంత శ్రద్ధగా విన్న శేషసాయి కొంచెం సేపు ఆలోచించి, మగపిల్లవాడిని కానీ ఆడపిల్లను కానీ మనం చూసి ఇట్టే వాళ్ళ తెలివితేటలను గురించి తెలుసుకోవాలంటే వాళ్ళ మాటల చేతల ద్వారానే సాధ్యమవుతుంది. ఆడపిల్లైనా మగపిల్లవాడైనా వాళ్ళ యొక్క నడవడికను బట్టి అంచనా వేయడం సాధ్యపడుతుంది. అంతేగాని మనం వాళ్ళని పనిగట్టుకొని వాళ్ళని ఏ ప్రశ్నలు అడుగో పరీక్షలు పెట్టో వాళ్ళ తెలివితేటల్ని అంచనా వేయలేం, వీలు కాదు మనకు అన్నాడు. వీరసత్వుడు ఒక్క క్షణం ఆగి, అవును నీవన్నది కూడా నిజమే అన్నాడు. అంతటితో వాళ్ళిద్దరి మధ్య ఆడపిల్లల అందచందాలు తెలివితేటలను గురించిన సంభాషణ ఆగిపోయింది. మర్నాడు శేషసాయి బయలుదేరిపోతూ, అన్నట్టు సమయానికి గుర్తుకొచ్చింది, సుగంధపురంలో నేనెరిగిన బాలకృష్ణుడనే ఆయన ఉన్నాడు. ఆయనకు పెళ్ళీడు వచ్చిన అందమైన కుమార్తె ఉన్నదని విన్నాను. ఒకసారి అక్కడికి వెళ్ళిరా అని చెప్పి బాలకృష్ణుడి ఇంటి అడ్రస్ ఇచ్చాడు. అతను చిరునామా తీసుకుని వెళతాను అని చెప్పాడు వీరసత్వుడు.
వారం రోజుల తర్వాత వీరసత్వుడు ఆ చిరునామాను తీసుకుని సుగంధపురం వెళ్ళి బాలకృష్ణుడి ఇల్లు వెతుకుతూ ఇక ఇంటి ముందు ఆగాడు. ఒక ఇంటి ముందు ఆగి ఆ చిరునామా గురించి అడుగుతున్నాడు. ఆ ఇంటి ముందు అంతా బురదగా ఉంది. ముందు రోజు కురిసిన భారీ వర్షానికి ఇంటి ముందు భాగమంతా బురదతో నిండిపోయింది. వీరసత్వుడు గత్యంతరం లేక ఆ బురదలో నుంచే నడిచి మెల్లగా ఇంటి గుమ్మం ముందుకు చేరాడు. అతడి కాళ్ళ నిండా బురద బాగా అంటుకుంది. అతను చూసి ఇంటి లోపల నుంచి వచ్చిన ఒక యువతితో, అమ్మాయి, కాస్త నీళ్ళిప్పిస్తే కాళ్ళు కడుక్కుంటాను అన్నాడు వీరసత్వుడు. అయ్యా, అలాగే ఇస్తాను కానీ ఇంతకు తమరు వచ్చింది మా ఇంటికే కదా అని అడిగింది ఆ యువతి. ఇది బాలకృష్ణుడి గారి ఇల్లే కదా తల్లి అని అడిగాడు వీరసత్వుడు. అవునండి, మీకు కావలసిన ఇల్లు ఇదే. ఇవిగోనండి నీళ్లు, కాళ్ళు కడుక్కొని లోపలికి రండి, మా నాన్నగారు లోపలున్నారు అన్నది ఆ యువతి వీరసత్వుడికి కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు అందిస్తూ. వీరసత్వుడు శుభ్రంగా కాళ్ళు కడుక్కొని ఆ యువతి అందించిన వస్త్రంతో కాళ్ళు తుడుచుకుంటూ, తల్లి, కాళ్ళు కడుక్కోవడానికి నేను నీళ్లు అడిగిన వెంటనే ఇవ్వకుండా నేను వచ్చింది మీ ఇంటికే అని విచారించి తెలుసుకున్న తర్వాతే ఇచ్చావు. ఇది నాకు చాలా విచిత్రంగా తోస్తున్నది అన్నాడు. ఈ ప్రశ్నకు ఆ యువతి కాస్త బిడియపడుతూ, ఇందులో మీరు విచిత్రం అనుకోవడానికి ఏముందండి? ఏమీ లేదు. నేను మిమ్మల్ని ఇంతకు ముందు ఏనాడూ చూడలేదు. అంటే మీరు మా ఇంటికి పూర్తిగా కొత్తవారు. మీకు కావలసింది మా ఇల్లు కాకపోతే మీరు ఎలాగూ వెనక్కి తిరిగి వెళ్ళిపోక తప్పదు. అప్పుడు కూడా మీరు తప్పనిసరిగా బురదలోంచి నడిచి వెళ్ళాలి కదా. అలాంటప్పుడు కాళ్ళు కడుక్కోవడం ఎందుకు? మీకు కావలసింది మా ఇల్లు కాకపోతే మీరు వచ్చింది మా నాన్నగారిని కలుసుకోవడానికి అన్న విషయం నిర్ధారించుకున్న తర్వాతే కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళిచ్చాను అని చెప్పింది. ఆ జవాబుకు వీరసత్వుడు ఆశ్చర్యపోయాడు. అందంతో పాటు ఇంత తర్కంతో తెలివిగా ఆలోచించే ఆ యువతే తన కుమారుడికి తగిన వధువని నిశ్చయించుకొని ఆమె తండ్రితో వివాహ విషయం మాట్లాడేందుకు ఆ ఇంట్లో అడుగుపెట్టాడు ఎంతో ఆనందంగా. ఆ యువతి తండ్రి బాలకృష్ణ గారితో మాట్లాడి వివాహం జరిపించారు. కథ సుఖాంతం. పెళ్లి సమస్య తీరిపోయింది. ఇక కథ కంచికి, మనం ఇంటికి. నమస్తే.